ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో బైక్ దొంగలు విజృంభిస్తున్నారు. పట్టణంలో అటు వేంసూర్ రోడ్ మరియు రింగ్ సెంటర్ ఆవరణలో పార్కు చేసిన బండ్లను బైక్ దొంగలు సునాయాసంగా దొంగలిస్తున్నారు. వారంలో పదుల సంఖ్యలో బళ్ళు మిస్ అవుతున్నా అధికారులు దానిపై దృష్టి సారించకపోవడం శోచనీయం. సత్తుపల్లి పట్టణంలో విశ్వశాంతి స్కూల్లో రాజ్ న్యూస్ రిపోర్టర్ మోహన్ తన పాప దగ్గరకు వెళ్లేందుకు బైక్ను బయట పార్కు చేసి వెళ్ళగా రెండు నిమిషాల్లో తిరిగి వచ్చి చూసేసరికి బైక్ మాయమైంది. అక్కడున్న సీసీ కెమెరాలు పరిశీలించగా రెడ్ టీ షర్ట్ ధరించిన వ్యక్తి బండిని ఎత్తుకెళ్లినట్లుగా సీసీ ఫుటేజ్ ద్వారా నిర్ధారణ చేయడం జరిగింది. రాజ్ న్యూస్ ఛానల్ రిపోర్టర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది.
డియర్ ఫ్రెండ్స్, వీడు బైకుల దొంగ. ఇవాళ ఒక బైక్ ఎత్తుకెళ్ళాడు. వీడి వివరాలు తెలిస్తే తెలియజేయండి. వీడే దొంగ. డియర్ ఫ్రెండ్స్, వీడు బైకుల దొంగ. ఇవాళ ఒక బైక్ ఎత్తుకెళ్ళాడు. వీడి వివరాలు తెలిస్తే తెలియజేయండి.
Hmm.